హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం ఇడ్లీ బ్యాటర్తో dhokla ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పటి వరకు మీరు ఇడ్లీ బ్యాటర్తో ఎన్నో రకాల రెసిపీస్ చేసి ఉంటారండి. బట్ ఇలా ఒకసారి ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంతగా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దాంట్లో ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోండి. ఒక అరకప్పు వరకు పెరుగు వేసుకోండి. ఇది కొంచెం పుల్లగా ఉంటే పెరుగు బాగుంటుందండి ఈ రెసిపీకి. ఇవి రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఎక్కడా ఉండలు లేకుండా స్మూత్ పేస్ట్ అయ్యేలాగా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు ఇడ్లీ పిండి వేసుకుందాం. మనం శనగపిండి ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నామో అంతే క్వాంటిటీ idli Pindi కూడా తీసుకోవాలండి. దీంట్లోనే ఒక అరకప్పు వరకు వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి. ఇవన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఎక్కడా కూడా మనకి లంప్స్ కనిపించకూడదండి, వైట్నెస్ కూడా కనిపించకూడదు. ఇడ్లీ పిండి మొత్తం కూడా బాగా కలిసిపోయేలాగా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం dhokla కలర్ కోసం నేను ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేస్తున్నానండి. ఇది కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇందులోనే తగినంత ఉప్పు వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువ సోడా ఉప్పు వేసుకోండి. ఈ రెండు కూడా బాగా కలిసిపోయేలాగా మరోసారి కలుపుకోండి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని కొంచెం అల్లాన్ని వేసుకొని పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకొని అందులో వేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా బాగా కలిసేలాగా మరోసారి కలుపుకోండి, పిండి మొత్తంలో కలిసేలాగా.
మనం బ్యాటర్ ఎంత బాగా కలిపితే మనకి డోక్లా అంత బాగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి కేక్ చేసుకునే ట్రే కానీ మీ ఇంట్లో స్టీల్ గిన్నె కానీ ఏమైనా ఉంటే రౌండ్ షేప్లో దాంట్లో బటర్ పేపర్ వేసుకొని అలా వేసుకోండి. బటర్ పేపర్ వేయకపోయినా ఈజీగానే వచ్చేస్తుందండి. ఈ బ్యాటర్ని మొత్తం కూడా అందులో వేసేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఒకసారి ట్రేని మొత్తాన్ని కూడా ట్యాప్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఎక్కడైనా లమ్స్ ఉంటే కనుక మనకి పోతాయండి ఇలా చేయడం వల్ల. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక గిన్నె పెట్టుకొని దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న ట్రేని పెట్టేసేయండి. దీని మీద మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాల పాటు కుక్ చేయండి. ఈ విధంగా కుక్ చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసుకొని టూత్ పిక్తో చెక్ చేసుకోండి అది కుక్ అయిందా లేదా అనేది. మీకు కనుక టూత్ పిక్కి ఏమీ అంటకుండా వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టండి. మన డోక్లా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసుకొని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మీకు కావాలి అంటే ఇందులో పచ్చిమిర్చిని సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఏం వేయలేదు ఇక్కడ. ఇవన్నీ కూడా క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కరివేపాకు బాగా క్రంచీగా అవ్వాలండి. తినేటప్పుడు మనకి బాగా కరకరలాడుతూ తగులుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా తడకాని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ట్రేలో నుంచి డోక్లాని కూడా డిమౌల్డ్ చేసుకుందాం. ఇలా బౌల్ నించుకొని ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి ప్లేట్లోకి. బ్యాక్ సైడ్ ఉన్న బటర్ పేపర్ని తీసేసుకోండి. దీని మీద మనం ప్రిపేర్ చేసుకున్న తడకాని కూడా వేసేసుకుందాం.
ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక నైఫ్ తీసుకొని పీసెస్ కింద కట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ బ్యాటర్తో డోక్లా రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇది తినేటప్పుడు తడ్కా తగులుతూ పైన చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి వేరే సైడ్ డిష్ కూడా ఏం అవసరం లేదండి. చట్నీ కానీ ఏం కూడా మీకు కావాలి అంటే వేసుకోవచ్చు. రుచికి తగ్గట్టుగా ఆల్రెడీ మనం పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసాం కాబట్టి దానితోనే సరిపోతుంది. వేడి వేడిగా పైన తింటుంటే క్రంచీగా తగులుతూ తడ్కా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching.